హలో అండి, welcome to my channel Niharika Dasari vlogs. ఇంకా మేమైతే గోకర్ణ ట్రిప్ అయితే వెళ్ళినాము. గోకర్ణ నుంచి వెళ్ళి మురుడేశ్వర్ అయితే వచ్చినాము. ఇక్కడ చాలా టెంపుల్సే ఉన్నాయి. ఆ టెంపుల్స్ అన్నీ చూసుకొని మురుడేశ్వర్ టెంపుల్కి అయితే నైట్ వచ్చినాము. ఇక్కడ నైట్ వ్యూ చాలా బాగుంటుందని నైటే దర్శనం చేసుకోవాలని అయితే వచ్చినాము. ఎయిట్ థర్టీ కల్లా టెంపుల్ అయితే క్లోజ్ అవుతుంది. అందుకని అన్ని టెంపుల్స్ త్వర త్వరగా దర్శనం చేసుకొని ఇక్కడికైతే వచ్చేసినాము. చూడండి, నైట్ వ్యూ అయితే చాలా బాగుంది లైటింగ్స్ తోటి. అక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే చాలా పెద్ద రాజగోపురము. ఇదైతే ట్వంటీ ఫ్లోర్స్ ఉంటుంది. ఇంకా మనల్ని అయితే ఎయిటీన్త్ ఫ్లోర్ దా వరకు అయితే తీసుకెళ్తారు. ఇక్కడ రెండు లిఫ్టులు అయితే ఉంటాయి. పర్ పర్సన్కి వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇంకా మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజింగ్ టైం అయింది కాబట్టి లిఫ్ట్లు అయితే క్లోజ్ చేసిర్రు. ఇంకా నైట్ పైకి ఎక్కి చూసినా కానీ ఏం కనపడదు కదా, అందుకని ఇంకా లిఫ్ట్లు అయితే క్లోజ్ చేసిర్రు. మేమైతే దేవుని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే టెంపుల్ క్లోజింగ్ టైం అయితే అయ్యింది. ఇంకా అందరినీ లోపలికి పంపించేసి మెయిన్ టెంపుల్ డోర్లు అయితే క్లోజ్ చేసేసిర్రు. ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసినాము. లాస్ట్ క్లోజింగ్ టైం కాబట్టి జనాలు ఎవ్వరూ లేరు ఎక్కువగా, అందుకనే మంచిగా దర్శనం అయింది. చాలాసేపు టెంపుల్లోనే ఉన్నాము.
ఇంకా
పక్కనే పెద్ద శివుడిది విగ్రహం అయితే ఉంది.
అది
అదైతే మన ప్రపంచంలోనే రెండో టాలెస్ట్ విగ్రహము. ఇది వన్ ట్వంటీ త్రీ అడుగులు అయితే ఉంటుందంట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళినాము, కానీ నైట్ టైం అయింది కాబట్టి ఏది అంత మంచిగా కనిపించలేదు. మళ్ళీ మార్నింగ్ వెళ్ళొచ్చులే అని వచ్చినాము, ఎందుకంటే రూమ్ తీసుకొని మేము ఇక్కడే స్టే చేస్తున్నాం కాబట్టి మళ్ళీ మార్నింగ్ అయితే వస్తాము. ఇంకా ఇక్కడ కొద్దిగా షాపింగ్ చేద్దామని అయితే చాలాసేపు ఇక్కడే ఉన్నాము. గుడి నుండి బయటికి రాగానే ఇట్లా రాజగోపురం ముందు ఇట్లా మంచి చిలకనైతే పెట్టుకొని ఒక అతను హండ్రెడ్ రూపీస్ కి ఇంకా మన పైకి అయితే ఎక్కిస్తుండు.
చిలుక
అట్లా కొంతసేపు అక్కడనే టైం స్పెండ్ చేసి రూమ్ కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అయ్యి ఇంకా నైట్ పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి అయితే మళ్ళీ టెంపుల్ కి వచ్చినాము.
ఇంకా
మేము తీసుకున్న రూము చాలా దగ్గరలోనే ఉంది, అందుకని నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. ఇంకా కనిపిస్తుంది కదా అదే రాజగోపురము. నైట్ వ్యూ ఎలా ఉంది, మార్నింగ్ వ్యూ ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇప్పుడైతే మేము రాజగోపురం ఎక్కి తర్వాత మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తాము వీలుంటే, ఎందుకంటే కొంచెం జనాలు తక్కువగా ఉన్నారు మేము వెళ్ళిన టైంలో.
ఇంకా రాజగోపురం దగ్గరికి అయితే వెళ్ళినాము. లిఫ్ట్లో వెళ్ళాలంటే పర్ పర్సన్కి ట్వంటీ రూపీస్, చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ట్వంటీ రూపీస్. ఇంకా ఇక్కడ రెండు లిఫ్ట్లు ఉన్నాయి, ఏదన్నా ఒక లిఫ్ట్లో వెళ్ళొచ్చు. ఇక్కడ ఎయిటీన్ ఫ్లోర్స్ వరకు అయితే తీసుకెళ్తారు. ఇంకా ట్వంటీ ఫ్లోర్స్ ఉన్నాయి, కానీ ఎయిటీన్ ఫ్లోర్ వరకు అయితే తీసుకెళ్ళి వదిలేస్తారు. మనం ఎంతసేపు అన్నా ఉండి చూడొచ్చు. ఇక్కడ నాలుగు కిటికీలు అయితే ఉంటాయి. దాంట్లో నుంచి వెళ్ళి చూస్తే ఒక దాంట్లో నుంచి వెళ్ళి శివుడి విగ్రహము, అలానే మంచిగా సముద్రం అయితే కనిపిస్తది. ఇంకో విండో నుంచి వెళ్ళి చూస్తే శివుడు కొంచెమే కనిపిస్తాడు, సముద్రం కూడా కొంచెమే కనిపిస్తది. ఇట్లా నాలుగు ఆ విండోస్ నుంచి వెళ్ళి నాలుగు రకాలుగానైతే కనిపిస్తది. చూడండి, చుట్టూ సముద్రము, మధ్యలో దేవుడు ఉన్నట్టు ఎంత బాగా కనిపిస్తుందో. వ్యూ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇది ఇంకొక విండో, ఇక్కడ నుంచి అయితే మొత్తం సముద్రమే కనిపిస్తుంది. ఒకసారి చూడండి. ఇంకా ఇది మూడో విండో, ఇక్కడ నుంచి కూడా సముద్రము, అట్లనే చాలా రకాల చెట్లు అన్నీ కనిపిస్తాయి. ఇంకా మెయిన్గా ఫస్ట్ విండో నుంచేలే చాలా బాగా దేవుడి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇంకా ఇదైతే ఫోర్త్ విండో నుంచి వెళ్ళి చూడండి, ఇటు దిక్కు కూడా సముద్రమే ఉంటది. ఒక ఫస్ట్ విండో నుంచేలే దేవుడి విగ్రహం అయితే చాలా బాగా కనిపిస్తది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళేసి మళ్ళీ ఇంకా కిందికైతే వచ్చినాము మనము. ఇప్పుడు అక్కడ పైన లిఫ్ట్లోకి వెళ్ళి దేవుణ్ణి విగ్రహాన్ని అయితే చూసినాం కదా, ఇప్పుడు ఆ విగ్రహం దగ్గరికే వెళ్తున్నాము.
చూడండి, దగ్గర నుండి వెళ్ళి చూస్తేనైతే ఇట్లుంటది దేవుని విగ్రహము. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళాలంటే కొన్ని మెట్లు అయితే ఉంటాయి. ఆ మెట్లు ఎక్కుకుంటూ అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఇంకా మేము విగ్రహం దగ్గరికే వచ్చేసినాము. ఇంకా మనకు దూరం నుండి వెళ్ళి దేవుడి విగ్రహం ఒకటే కనిపిస్తుంది కదా, ఆ దేవుని కింద కొంచెం ఏదో దేవునికి సంబంధించిన స్టోరీస్ అయితే ఉంటాయంట. ఇంకా లోపలికి వెళ్ళాలంటే కూడా ఒక పర్సన్కి ట్వంటీ రూపీస్. ఇంకా ఇక్కడి వరకు వచ్చినాం కదా, అది కూడా చూద్దాంలే అన్నట్టయితే ఉన్నాము. చాలామంది క్యూ ఉంది, అందుకని ఇక్కడ కాసేపు వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. మేము వెళ్ళేసరికి మంచిగా ఉంది వ్యూ అయితే. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఎంట్రన్స్. ఒక్కరికైతే ట్వంటీ రూపీస్ అంట. ఇంకా ఇది వచ్చేసి ఆ పెద్ద శివుడి విగ్రహం ఉంది కదా, అదిని వెనకాల వెనకాల కూడా మొత్తం సముద్రమే ఉంది చూడండి. ఇక్కడ నుండి ఇలా అందరు అయితే చూస్తుర్రు సముద్రాన్ని, చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా ఇక్కడ నుంచి చూస్తే వేరే ఉంది. అక్కడ మనము గుడి గోపురం దగ్గరికి వెళ్ళి చూసినాం కదా, అక్కడ నుంచి వెళ్ళి చూస్తే కొంచెం దూరం నుంచి వెళ్ళి కాబట్టి అది కూడా వేరేలాగా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళి కొంచెం హైట్ తక్కువ కాబట్టి ఇంకా చుట్టూ చూసేసి అయితే లోపలికైతే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి చాలా క్యూ ఉండే అని చెప్పిన కదా, ఆ క్యూ లైన్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో లోపట ఏమేమి దేవుళ్ళు ఉన్నాయి, కొంచెం స్టోరీ కూడా ఉంటుందంట, అది నెక్స్ట్ వీడియోలో అయితే దీని కంటిన్యూషన్గా పెడతా, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.